హాయ్ ఫ్రెండ్స్, వినాయకుడి మండపం దగ్గర చూడండి, స్వర్ణకారులు నిలబెట్టిన వినాయక మండపం
మంచి రోజు మహాప్రసాదం ఇవాళ వేలంపాట వేయడం జరుగుతుందండి.
బొమ్మ కాంప్లెక్స్లో.
కావున భక్తులందరూ విచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు బసవేశ్వర కుమార్.
మరియు గణపయ్య ఊరేగింపులో వస్తున్నారు.
మీకోసం ఈ వినాయక మండపాలు చాలా వినాయక మండపాల్లో తిరిగి ఈ షూట్ చేశాను వీడియోస్ అన్నీ.
కావున భక్తులందరూ విచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు మీ గణేష్.
చాలా వినాయకులు చూపిస్తాను చూడండి. వినాయకుడు చూసారా ఎంత బాగున్నారో. ఇక్కడ చూడండి, ఇది చీడికి దగ్గర ఒక మండపంలో తీశాను. శ్వేతార్క గణపతి చాలా బాగున్నారు కదా. లాస్ట్ రోజు నిమజ్జనానికి ముందు తీసాను ఇవన్నీ చూడండి. ఈయన బ్లూ కలర్లో ఉన్నారు గణపతి. లడ్డు అవి, పాలవెల్లి అన్నీ లాస్ట్ రోజునే నాకు కుదిరింది. ఆ రోజునే నేను తీశాను వీడియోస్ అన్నీ.
అవుతుందండి. అందరూ వచ్చి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు మీ యువ గణేష్ ప్రసాద్.
సుస్వాగతం. చీడిగా దగ్గర ఇది కూడా, ఇది ఇంద్రపాలెం దగ్గర. అక్కడ చూడండి వినాయకుడు ఎంత బాగున్నాడో, చాలా బాగున్నారు కదా. చాలా పెద్ద వినాయకుడు. పెద్దమ్మగారు పూజ చేస్తున్నారు చూడండి. ఇది ఇంద్రపాలెం దగ్గర, చీడికి వెళ్ళి రోడ్డు ఇంద్రపాలెం దగ్గర. మైక్ సెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇది ఇంద్రపాలెం దగ్గర, అక్కడ వినాయకుడి గుడి ఉంటుంది చూడండి. లక్ష్మీ గణపతి, ఇంద్రపాలెంలో వెలిసిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం. అక్కడ పూజ చేస్తున్నారు చూడండి. అదిగో ఆలయం, లక్ష్మీ గణపతి ఆలయం ఇంద్రపాలెం దగ్గర. చూడండి ఎంతమంది జనం ఉన్నారో.
అందరూ చాలా చాలా బాగా పూజకి రెడీ అవుతున్నారు. ఎవరు హడావుడిలో వాళ్ళు ఉన్నారు అందరూని. చాలా బాగుంది కదా. మళ్ళీ అక్కడి నుంచి బయట ఫ్లెక్స్ల దగ్గరకు వచ్చాను. ఇక్కడ చూడండి, ఇది కాకినాడ ఏటువార రోడ్లో గణపతిని చూసారా? పెద్ద పెద్ద చెవులు. ఈ గణపతి ఎలా ఉందో చాలా బాగుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకోసమే ఇవి మండపాలన్నీ తిరిగి వినాయకులు చూపిస్తున్నాను. ఇంకా చాలా వినాయకులు ఉన్నారు, చూపిస్తాను. మొత్తం ఈ వీడియోలో అన్ని వినాయకుల్ని కవర్ చేశాను. ఇదిగో బాలగణపతి అంట. ఇక్కడ అన్ని ఫ్లెక్స్లు వేసి ఉన్నారు. బాలగణపతి అసోసియేషన్ యూత్ చూడండి. వినాయకుడికి తలపాగా అది పెట్టారు. పెద్ద పెద్ద లడ్డూలు పెట్టారు. లడ్డూ డ్రా ఏం ఎక్కడా ఇంకా రాలేదు. లడ్డూ డ్రా తీసే చోట కూడా చూపిస్తాను చూడండి. లడ్డూస్, 2 లడ్డూలు పెట్టారు. డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇది ఏటువార రోడ్లోనే వినాయకుడు. వినాయకుడికి ఫ్యాన్ కూడా పెట్టారు. హంస మీద కూర్చున్నారు చూసారా? చాలా బాగుంది కదా. చూడండి, చాలా వినాయకుల్ని ఇలాగే అన్ని వినాయకుడిని ఒక వీడియోలో కవర్ చేశాను మీకోసం. ఏటువార రోడ్లో చూడండి ఇంకో గణపతి. గణపతి నవరాత్రి మహోత్సవం మూడు. పంతులు గారు పూజ చేస్తున్నారు. ఈ గణపతి నిలబడి ఉన్నారు చూడండి. ఆ పక్కన ఎలక చూసారా? ఎలక కూడా నమస్కారం చేస్తుంది. 2 ఎలకలు ఉన్నాయి.
స్టాండింగ్ గణపతి, నిలబడి పూజలు అందుకుంటున్న గణపతి. బాగుంది కదా. పంతులు గారు పూజ చేస్తున్నారనమాట. చూడండి. ఇంకా వేరే గణపతి. 5 కేజీల లడ్డూ కూపన్ 20 రూపీస్ మాత్రమే. ఇది ఏటువారి రోడ్లోనే పరమశివుడు చాలా ప్రశాంతంగా జ్ఞానం చేసుకుంటున్నాడు. వెంకటేశ్వర స్వామి గణపతి, గోవింద గోవింద. చూడండి, చాలా బాగుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక గణపతి కూడా చూపిస్తాను. కాకినాడలో ఉన్న చిన్న చిన్న వీధుల్లో కూడా అన్ని గణపతుల్ని తీసాను. ఇదిగో ఇంకొక గణపతి, గణపతి ఆలయం దగ్గర చాలా పెద్ద Ganapati. Durga Somu Prasad charitable trust, Shri Sai Bhaktanjaneya sweet stall. చూడండి, పార్వతీదేవి, పరమేశ్వరుడు, పార్వతీదేవి, నంది, వినాయకుడు. చాలా ఎత్తుగా ఉంది గణపతి. కూర్చుని ఉన్నారు. ఓ చిన్న చిన్న గణపతులు. ఎలా ఉందో మీరే చెప్పండి, కామెంట్లో చెప్పండి. చూసారా? ఇంకో గణపతి. ఇది గణపతి ఆలయం, ఏటువార రోడ్ గణపతి ఆలయం. చూడండి, ఛత్రపతి శివాజీ గణపతి. చాలా బాగుంది కదా, ఛత్రపతి శివాజీ గణపతి. గరిక అవి వేసేసి పూజలు చేశారు. ఈరోజు సాయంత్రానికి నిమజ్జనాలు అయిపోతాయి అన్నీ. అందుకనే పొద్దునుంచి కవర్ చేశాను. Please subscribe friends. What broad youth Vinayaka Chavithi శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదిగో ఇంకొక గణపతి, పెద్ద పెద్ద చెవులున్న గణపతి. మనం చెప్పే కోరికలన్నీ వింటాడు ఈ గణపతి. చూడండి, మీరు ఏ కోరిక కోరుకున్నా తీరిపోద్ది. చాలా బాగుంది కదా. పెద్ద పెద్ద చెవులున్న గణపతి, పెద్ద లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇదిగో నాగ గణపతి. కాలింటి పడగ మీద శ్రీకృష్ణుడు నాట్యం చేస్తున్నప్పుడు అలా విగ్రహం తీసుకొచ్చారు. చాలా బాగుంది కదా. కాళింద గణపతి, కృష్ణుడు, కాళీయుడు, నాగుపాము, గణపతి. చాలా బాగుంది కదా. బ్లూ కలర్లో ఉన్నాడు గణపతి. విష్ణు చక్రం ఉంది, చేతిలో లడ్డు ఉంది. కింద చాలా గణపతులు పెట్టారు చూడండి. Please subscribe friends. ఇదిగో మన కాకినాడలో గ్లాస్ హౌస్, ఏటువారి రోడ్డుకి గ్లాస్ హౌస్ సెంటర్కి స్ట్రైట్గా వెళ్తే ఫ్రూటీ కుమార్ గారు ఫ్లెక్స్ వేశారు. ఆలయం ఆలోచనతో నిర్మించిన చవితి గణపతులు చూసారా ఎంత గణపతులు ఉన్నారు. దిగుమూర్తివారి వీధి. ఇంకో గాజుల గణపతి, గాజులతో అలంకరించారు గణపతిని. గాజులు ఈరోజు సాయంత్రం అందరికీ పంచి పెడతారంట. చూడండి, చాలా బాగుంది కదా. 16 అడుగులు, 16 అడుగులు, 18 అడుగులు, 16 అడుగులు గాజులతో చేసిన గణపతి. అడుగులు గుర్తులేదు మరి, వీడియో చెప్పేటప్పుడు మర్చిపోయాను. Please subscribe. అదిగో అక్కడ నేను ఇంకో 18 అడుగుల గణపతి, నేనే నిలబడ్డాను అక్కడ. మా పాప యశిక, నేను వేరే వాళ్ళని తీయమని నేను కనబడదాం కదా అని ఈ వీడియోలో కనబడుతున్నాను. ఆ బసవేశ్వర కుమార్, యశిక, నేనే. మా చిన్న పాప, మా చిన్న పాప యశిక, నా పేరు బసవేశ్వర కుమార్. ఇదిగో ఇంకో గణపతి. అప్పుడే క్లోజ్ చేస్తారు కూడా ఈ గణపతిని. ఇంకా లేట్ అయిపోతుందని త్వర త్వరగా తీసుకొచ్చేస్తున్నాను. ఇదిగో నంది మీద గణపతి. ఈ గణపతి చూసారా ఎలా ఉన్నారో, బుజ్జి గణపతి.
గణపతికి ఫ్యాన్ పెట్టారు చూసారా? పాలవెల్లి గణపతి, పింక్ కలర్లో ఉన్న గణపతి. బాక్సులు పెట్టారు. ఈయన ఫోటో తీసుకోమన్నారు, వీడియో తీసుకోమన్నారు. సాంగ్స్ మాత్రం గట్టిగా పెట్టారు, డీజే సాంగ్స్. చాలా బాగుంది కదా. Please subscribe friends. చూడండి, ఇప్పుడు ఇంకో గణపతి చూసారా? బాలగణపతి యూత్ అంట. ఇదిగో గణపతి ఎలా ఉన్నారో చూసారా? బాగున్నారు కదా. ఈ శక్తి గణపతి శూలం అవి ఉన్నాయి. త్రిశూలం ఉంది, బ్లూ కలర్లో ఉన్నారు, నంది మీద కూర్చున్నారు. ఇంకో పక్కన రాక్షసుని సంహరిస్తున్నట్టు ఉంది. శక్తి గణపతి చాలా బాగుంది కదా. ఇక్కడ మన ఫ్రెండ్స్ కూర్చున్నారు, గణేష్ ఫ్రెండ్స్ అందరూ. ఫ్యాన్ కూడా పెట్టుకుని కూర్చున్నారు. ఫోన్లో డీజే సాంగ్స్ ఏం పెడదామని ఆలోచిస్తూ ఉన్నారు. Please subscribe friends. Basaveswara Kumar official.